Hi అండి, అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు కూడా సింపుల్ ఈజీ రెసిపీ, కాకపోతే పాతకాలం వంట అండి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఊరికే చేసేది, అది సమ్మర్లోనే ఎక్కువ చేసేది. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువ కూరగాయలు ఉండేవి కాదు. మేము చిన్న ఉన్న రోజుల్లో ఎక్కువ ఎండిన వరుగులు ఎక్కువ ఎండాకాలం వండేవాళ్ళు, నానబెట్టి రాత్రి నానబెట్టి ఉదయాన్నే వండేవాళ్ళు. ఆ రోజుల్లో ఈ రెసిపీ ఎక్కువ చేసేది మా అమ్మ. అది నేను ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నా. ఏంటి అంటే వడల పులుసు అండి. గారెల పులుసు అంటాం మేము, వడల పులుసు, masala Gare pulusu అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. మటన్ మర్చిపోవచ్చు, అంత బాగుంటుంది. ఒక్క గారెతో మొత్తం అన్నం తినొచ్చండి. అది నానుతూ ఉంటే ఇంకా ఉదయం చేసామనుకోండి సాయంకాలంకి, రాత్రి చేసామనుకోండి ఉదయానికి సూపర్గా ఉంటుందండి. నాని నాని గారెలు సూపర్ టేస్టీగా అయితే ఆ రెసిపీ ఈరోజు నేను మీకు చూపించబోతున్నా. నేను మీ Jyotsna, welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. మన ఛానల్లో అన్ని ఈజీ రెసిపీస్ ఉంటాయి. బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు నేర్చుకునే విధంగా చిన్న చిన్న టిప్స్తో మనం వంటలు చేసుకుంటూ ఉన్నామండి ఇప్పటి వరకు అయితే. ఇక ముందు కూడా అలాంటి వీడియోసే వస్తాయి. ఎవరికైనా ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఆ రెసిపీ నేను మీకు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. స్టార్ట్ చేసుకుందామండి. నేనైతే ఇగో ఒక 1 కప్ పప్పు, పెసరపప్పు తీసుకొని చక్కగా ఒక 3 అవర్స్ నానబెట్టాను. ఇలా 2 ముక్కలు అయ్యే విధంగా నానబెట్టాలండి. లేదు మనం ఏదన్నా పండుగల టైంలో మసాలా వడ మిగులుతుంది కదండి, వాటితో అయినా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేనైతే దీనికి కొంచెం స్పెషల్గా చేయాలి. అంటే మనం మసాలా వడకి ఏవైతే వేస్తామో అవన్నీ వేయకుండా సింపుల్గా వడ చేసుకోవాలి. కానీ మిగిలినప్పుడు మాత్రం డైరెక్ట్గా మనం చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి, ఒక పచ్చిమిరపకాయ 2 ముక్కలు చేసి వేసాను. ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి, మరీ ఎక్కువ కాదండి, కొంచెం సాల్ట్ వేయాలి. అంటే ఈ పప్పుకు ఎంతైతే సాల్ట్ పడుతుందో అంత మొత్తంలో వేయొద్దండి, ఎందుకంటే మళ్ళీ మనం కర్రీలో వేస్తాం కాబట్టి అప్పుడు ఉప్పులు కారాలు అన్ని పీల్చుకుంటాయి కాబట్టి లైట్గా వేసుకోవాలి. నేనైతే చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. జస్ట్ కొంచెం ఒక పించ్ జీలకర్ర అండి. ఇక్కడ చూడండి, కొన్ని వెల్లుల్లిపాయలండి. మూత పెట్టి కచ్చపచ్చగా రుబ్బేసుకోవాలి. మసాలా వడకి ఏ విధంగా అయితే కచ్చపచ్చగా రుబ్బుకుంటామో అదే విధంగా రుబ్బాలి. ఆన్ ఆఫ్ చేస్తూ రుబ్బాలండి.
చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. మరి మెత్తగా మాత్రం చేయొద్దు. ఇలా మనం గారెలు వేయడానికి వస్తే సరిపోతుందండి. ఇదే బౌల్లో వేసేస్తా. ఇది క్వాంటిటీ అనేది మీరు ఎంతైనా తీసుకోవచ్చండి, మీకు నచ్చిన దాన్ని బట్టి, అంటే మీరు తినేదాన్ని బట్టి తీసుకోండి. కొత్తగా చేసే వాళ్ళు ఫస్ట్ అయితే కొంచెం చేసుకొని తిని చూసి నచ్చితే ఇంకాస్త చేసుకోండి. ఇంతే, దీంట్లో మళ్ళీ వేరే ఏం వేయాల్సిన పని లేదు. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుందామండి. చిన్న కడాయి తీసుకున్నా అండి, ఐరన్ కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాం, మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకుంటే ఏంటంటే కాగిన నూనె వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒక పని చేద్దామండి, ఈ ఆయిల్ ఇంకొక వైపు షిఫ్ట్ చేస్తాను. ఈడ తాలింపు వేసేసుకుందాం, మనకు రెండు పనులు ఒకేసారి అయిపోతే. ఇది ఇటు మార్చేస్తున్నాను. ఈ స్టవ్ మీద స్టీల్ కడాయి తీసుకున్నాను. ఇక్కడైతే కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టానండి. ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేశాను, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి అండి. పచ్చిమిరపకాయలు ఎన్నైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కొంచెము మెంతాకు, బేబీ మెంతి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా ఇప్పుడు చూడండి, ఏమేమి వేస్తాము, ఎలా చేస్తాం, ఏంటి అనేది. మనం ఈ నూనె అయినా మళ్ళీ వాడుకోవచ్చండి ఈ కర్రీకి, కాకపోతే టైం అడ్జస్ట్ కావడానికి నేను ఇది పెట్టేసి ఇటు తాలింపు వేస్తున్నాను. కడాయి వేడి కాగానే కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి. పులుసు కూర కాబట్టి మరీ ఎక్కువ వేయాల్సిన పని లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఆయిల్ వేడైందండి, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. అదేవిధంగా కొన్ని ఆవాలండి. ఈ ఆవాలు జీలకర్ర చిట్పట్లాడగానే ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాం. ఆనియన్, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు అండి. ఇక్కడ ఇది రెడీ అవుతుంది. ఇక్కడ వడలు వేస్తాను. ఇప్పుడు మనం పులుసులోకి కాబట్టి కొంచెం సైజు చిన్నగా వేసుకోవాలండి. ఒకసారి ఇలా కొంచెం చేయి తడిపేసి ఇలా వాటర్ పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న వడలు వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం పల్చగా వేసుకుంటే బాగుంటుందండి. మనం మామూలుగా మసాలా వడ సైజ్ కాకుండా ఇలా కొంచెం చిన్నగా పల్చగా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మిగిలిపోయిన వడలతో కూడా చేసుకోవచ్చు, అదేం లేదు, ఇలాగే చేయాలని ఏం లేదండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి ఇవి. ఇక్కడ తాలింపు కూడా రెడీ అయిపోతుందండి. ఇలా ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనము రెండు స్టవ్ల మీద వంట చేసినప్పుడు కొంచెం ఫ్లేమ్ తక్కువ పెట్టుకొని చేయాలండి, రెండు మేనేజ్ అయ్యే విధంగా. మనం ఇది హైలో పెట్టి అది హైలో పెట్టామంటే ఏదో ఒకటి మాడిపోతుంది. కాబట్టి కొంచెం స్టవ్లు తగ్గించుకొని చేయాలి. అప్పుడు మనకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ మనకు మాడుతుందని డౌట్ వచ్చింది అనుకోండి, ఇమీడియట్ స్టవ్ ఆపేయాలి. మళ్ళీ అవసరమైతే మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలండి. ఇక చూడండి, ఇలా రెడీ అయితే సరిపోతుంది. ప్లేట్లోకి తీసి మిగతా అన్ని ఇలాగే వేంపుకుందామండి. చూసారా, ఇప్పుడు ఇది పూర్తి సిమ్లో పెట్టాను తాలింపుది. ఇక్కడ ఇది పని చేస్తున్నాం కాబట్టి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి. లైట్గా వేగుతుంది, స్లోగా. సిమ్లో ఉన్నా కూడా అది వేగుతుంది, దానికి ఎక్కువ వేడి అవసరం ఉండదు. కాబట్టి ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకోవాలండి. మీకు తెలియంది ఏం లేదు, నాకు తెలిసిన చిట్కా చెప్తున్నాను అంతే. మేము చిన్నప్పుడైతే అమ్మ ఇవి చేస్తూ ఉంటే సగము చేసే అప్పుడే ఖాళీ చేద్దామండి, సరే కాకముందే. తాలింపు చక్కగా వేగింది, మనకు రెండు బ్యాలెన్స్ అవుతున్నాయి చక్కగా. చూడండి, ఇక్కడ వడలు రెడీ అవుతున్నాయి, ఇక్కడ తాలింపు కూడా చక్కగా వేగింది. నేనైతే ఇప్పుడు మెంతాకు వేసాను. నూనెలో వేగితే బాగుంటుందండి మెంతి. కొంచెం స్టవ్ పెంచానండి ఇప్పుడు.
ఈ మెంతి కూడా వేగిపోయింది. ఇప్పుడు 2 టీ స్పూన్ల శనగపిండి తాలింపులో వేస్తున్నా అండి. ఇది నూనెలో వేగితే కర్రీకి కమ్మదనం వస్తుందండి. మనం నీళ్ళలో కూడా కలిపి వేసుకోవచ్చు. ఒకవేళ మీరు తాలింపులో వేయడం మర్చిపోతే నీళ్ళలో కలిపి పులుసులో వేసేసుకోండి. కానీ ఇట్లా కొంచెం తాలింపులో కలర్ వచ్చే వరకు వేపారనుకోండి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈడ గారెలు కూడా రెడీ అయిపోయినాయి. ఈడ శనగపిండి వేగుతూ ఉంటుంది. ఇవి స్టవ్ ఆఫ్ చేసి ఇవి ప్లేట్లోకి తీసేసుకుంటున్నా అండి. ఈడ ప్లేట్లో వేసి పెట్టుకున్నాను. శనగపిండి చక్కగా వేగిందండి. ఇప్పుడు కొంచెం ఇందులో రుచికి సరిపడా కారం వేసుకుందాం. తాలింపులో కారం వేగితే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. అదేవిధంగా ఇది వేంపి పొడి చేసినటువంటి జీలకర్ర మెంతులు అండి. 50 గ్రామ్స్ జీలకర్ర, 50 గ్రామ్స్ మెంతులు రెండు సమానం తీసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. ముందు మెంతులు వేగే వరకు ఆగి తర్వాత జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేయగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఫిష్ కర్రీ కానీ పులుసు కూరలలోకి కానీ సూపర్గా ఉంటుందండి. ఇది ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను.
ఇదే టైంలో పసుపు వేయాలండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేయండి. ఈడ క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అండి.
పచ్చి ధనియాల పొడి కూడా 1 టీ స్పూన్ అండి. సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందాం. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. ఒక ముప్పావు టీ స్పూన్ వరకు వేసాను. అవసరం ఉంటే మళ్ళీ వేసుకోవచ్చండి. నిజానికి 1 టీ స్పూన్ వరకు పడుతుంది, పులుపు కూర కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుందండి. కాకపోతే చూసి వేసుకుందాం. చివర్లో వేసిన తర్వాత తగ్గించలేము కాబట్టి ముందే కొంచెం తగ్గించి వేసుకుంటే బెటర్ అండి. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది రసం తీసి ఇందులో వేసేద్దాం. మరీ పల్చగా వేయొద్దండి చింతపండు రసం, కొంచెం చిక్కగా వేసుకోవాలి. ముందు రసం తీసి పెట్టుకున్నా పర్లేదండి, ఇలా వేసుకున్నా పర్లేదు, మీ ఇష్టం. ఇప్పుడు మాత్రం మనము పులుసు మరుగే వరకు కొంచెం వెయిట్ చేయాలి. ఎందుకంటే మనము ఇందులో శనగపిండి వేసాము, మరుగుతూ ఉంటే వేడైతూ ఉంటే పులుసు చిక్కబడుతుందండి. అందుకని కొంచెం మనకు వేడైన తర్వాత ఎంత చిక్కదనం ఉంది ఏంటి అనేది అప్పుడు అర్థమవుతుంది.
చిన్న బెల్లం ముక్కేస్తున్నా అండి. నచ్చితే తీపి నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కాకపోతే బెల్లం వేస్తే ఏంటంటే చింతపండు పడని వాళ్ళకు కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. కొంచెం చిన్న బెల్లం ముక్క వేసామంటే అది మీ ఆప్షనల్, నచ్చితే వేయండి, లేకుంటే లేదు. పర్ఫెక్ట్గా వచ్చిందండి, మరీ పల్చగా కాకుండా చిక్కగా కాకుండా పులుసు సూపర్గా వచ్చింది. ఈ టైంలో మనం ఈ వడాలు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు మరిగించాలండి. ముఖ్యంగా పులుపుది పచ్చివాసన తగ్గాలి, అప్పటి వరకు మరిగించాలి. ఇప్పుడు మనకి ఇదంతా మరుగుతుంది కాబట్టి ఫ్లేమ్ తగ్గించాలి. ఫ్లేమ్ తగ్గించి మీడియం ఫ్లేమ్లో పెట్టి మినిమం ఒక 5 మినిట్స్ ఉంచామంటే పర్ఫెక్ట్ కర్రీ రెడీ అయిపోతుందండి. అంతే, సింపుల్ ఈజీ అండి. తర్వాత ఇంకా యాడ్ చేసేటి ఏమన్నా ఉంటే ఈ పులుసులో ఇవి ఉడికిన తర్వాత యాడ్ చేసుకుందామండి. చూద్దామండి. చూసారా, ఒక్క 5 నిమిషాలు పులుసులో చక్కగా గారెలు ఉడికాయండి. ఇది garela pulusu summer special recipe అండి. ఇది మా చిన్నతనంలో ఎక్కువ కూరగాయలు దొరికేవి కావు కాబట్టి ఈ కర్రీ ఎక్కువ మా మమ్మీ చేసేది. అదే విషయం నేను మీకు చెప్పాను. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ టైంలో కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. మీ ఇష్టం, ఏ గరం మసాలా అయినా పర్లేదు, కొంచెం వేస్తే ఇంకా సూపర్గా ఉంటుందండి. దీంతో ఇంకా వెరైటీస్ కూడా ఉంటాయి, అవి కూడా నేను త్వరలో పోస్ట్ చేస్తాను అండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. మీకు తెలిసిందే, నేను వేళ్ళతో చించి వేస్తా ఎప్పుడు కానీ, ఎందుకంటే ఫ్లేవర్ అనేది మనం ఇలా నలిపేసరికి కొత్తిమీరది ఫ్లేవర్ బయటకు వస్తుంది. కట్ చేసిన దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఒకసారి మీరు ఇది గమనించి చూడండి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, సింపుల్ ఈజీ రెసిపీ, కానీ అద్భుతమైనటువంటి రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది. మనకి ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా ఇలాంటి స్పెషల్ రెసిపీ పెట్టారనుకోండి, ఇంకా ఫిదా అయిపోతారండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వారం రోజులైనా చెడిపోదండి. వారం రోజులు కూడా మనం ఫ్రిడ్జ్లో కాక బయట పెట్టుకున్నా కూడా ఎటువంటి స్మెల్ రాదు, ఏం రాదు. పులుసులో వడలు ఉడుకుతాయి కాబట్టి ఆ పుల్లదనం వల్ల వడలు కూడా టేస్ట్ మారకుండా ఉంటాయండి. అంత బాగుంటది. జర్నీస్కి కానీ మనకు ఒక 2 రోజులు బిజీగా ఉన్నాము, ఏదన్నా కర్రీ చేసి పెట్టేసుకొని మనము ఆ పనిలో పడిపోతే అయిపోతుంది, టైం లేదు కదా, రేపటికి ఈరోజు కర్రీ చేసుకుందాం అని చెప్పి అనిపించినప్పుడు ఈ కర్రీ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. బాయ్ అండి.